యూపీఎస్ఎస్ నాందాపూర్ కోమ్రాజ్పేట మండలం వికారాబాద్ జిల్లా నందు డిజిటల్ టీవీ సోలార్ ప్యానెల్ బ్యాటరీ బ్యాకప్ శుభ్రమైన నీరు అందించడానికి ఆర్ఓ ప్లాంట్ యూత్ ఫర్ సేవా సహకారంతో మిత్రుడు పుండరీకాక్ష యూత్ ఫర్ సేవా సభ్యులు సతీష్ రంగపేట ద్వారా స్టేట్ స్ట్రీట్ కంపెనీ సహాయ సహకారాలతో తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో నేడు వాటిని పాఠశాలలో అమర్చడం జరిగింది. యూత్ ఫర్ సేవా సంస్థ యొక్క సంపూర్ణ సహకారంతో స్టేట్ వారిచే ఐదు లక్షల విలువ గల ఆర్ఓ ప్లాంట్తో పాటు డిజిటల్ టీవీని ఏర్పాటు చేసి తర్వాత విద్యార్థిని విద్యార్థులకు ప్లే మెటీరియల్ను వారికి కావాల్సిన మౌలిక వస్తువులన్నింటినీ సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నారని రవీందర్ గౌడ్ తెలియజేశారు. తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాల నుండి యూత్ ఫర్ సేవా సహకారంతో బ్యాగుల పంపిణీ, ఎన్ఆ ఎంఎంఎస్ పుస్తకాల పంపిణీ, కరోనా సమయంలో ఆక్సిజన్ మిషన్లు, పల్స్ మీటర్లు. ఇట్టి కార్యక్రమంలో విద్యావంతుల వేదిక నాయకులు గౌరారం గోపాల్, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామయ్య, ఏర్పుమల్ల హెడ్ మాస్టర్ శ్రీ వెంకటరెడ్డి, జీవన్ కుమార్, రాజ్ కుమార్, స్రవంతి, కిషోర్ సార్ తదితరులు పాల్గొన్నారు.
నేడు యూపీఎస్ నాందార్పూర్ పాఠశాలలో కార్యక్రమంలో మన విద్యావంతుల వేదిక స్టేట్ సెక్రటరీ రవీందర్ గౌడ్ గారు దుద్ద
ఈరోజు ఈ పాఠశాలలో ఇంత చక్కగా కార్యక్రమం ఏర్పడడానికి మూల కారణం నాకు తెలిసి మన రవీంద్ర గౌడ్ సార్ గారికి, అలాగే గోపాల్ సార్ గారికి, మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ రామయ్య సార్ గారికి, అలాగే పక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరెడ్డి సార్ గారు మరియు వాళ్ళ స్టాఫ్, మా పాఠశాల సిబ్బంది అందరికీ కూడా శుభ మధ్యాహ్నం. మరి ఈరోజు మనం ఇంత చక్కగా ఇన్ని విషయాల గురించి మాట్లాడుకుంటున్నామంటే దీనికి మెయిన్ కారణం ఎవరంటే యూత్ ఫర్ సేవ. ఈ యూత్ ఫర్ సేవ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ మన బడి వరకు వచ్చిందంటే దానికి కారణం ఎవరంటే కేవలం రవీంద్ర గౌడ్ సార్. రవీంద్ర గౌడ్ సార్ని ఎన్నోసార్లు మనం అడగడం జరిగింది. చుట్టుపక్కల అన్ని స్కూల్స్లో కూడా ఇవి ఈ కార్యక్రమాలన్నీ చూసి చూసి సార్ మాది ఎప్పుడు మాది ఎప్పుడు అంటే మీకు ఒక టైం వస్తుందని సార్ చెప్పడం జరిగింది. ఆ టైం అతి తొందరలో అతి తక్కువ సమయంలో మన పాఠశాలకు రావడం చాలా సంతోషకరమైన విషయం అది. అంతేకాకుండా మరి యూత్ ఫర్ సేవలో సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ పుండరీకాక్ష సార్ కూడా మా ప్రాంతానికి చెందినవాడే ఉన్నారు సార్.
అవును,
ఆయన ప్రత్యేకంగా మా పలాస ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, మాతో కూడా అంత చక్కగా కలిసిపోయింది కాబట్టి రెండు రోజులు మా ఇంట్లో కూడా ఉన్నారు సార్.
సంతోషం.
సొంత ఉన్న ప్రతి సందర్భంలో కూడా ఇంకా మన పాఠశాలకి ఏం అవసరం ఉంది, ఏం నీడ్ ఉందని ఆయనతో కూలంకషంగా నేను చర్చించడం జరిగింది. మా స్టాఫ్ కూడా మేమేమి ఎవరిని విడిచిపెట్టలేదు. కాబట్టి మరి దాని అంతటి యొక్క మూలమే ఈరోజు మన పాఠశాలలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. మరి ముఖ్యంగా మనం అడిగిన దానికి ఇప్పుడు ఎవరినైనా సరే ఒక పాఠశాల నుండి ఒక కోరికల చిట్ట కావాలంటే పెద్దగానే వస్తుంది. కానీ ఉన్న వాటిలన్నింటిలో కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఒకే విడతలో పూర్తి చేయడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. నిజంగా అది యూత్ ఫర్ సేవని మనం మెచ్చుకొని తీరాలి. స్టేట్ స్ట్రీట్ టీమ్ని కానీ యూత్ ఫర్ సేవని కానీ మెచ్చుకొని తీరవలసింది. ఎందుకంటే మనకి ఎవరైనా సంపాదిస్తారు, సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దానం చేయాలనేటువంటి గుణం అందరి లోపల ఉండదు. ఆ ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఆ సమూహం మనకి ఈరోజు సహాయం చేసింది కాబట్టి అటువంటి వాళ్ళకి మనం ఎప్పుడు కూడా మా పాఠశాల తరఫున మేము రుణపడే ఉంటాం. ఇంకా ఈ వాటర్ ప్లాంట్ కానీ లేకుంటే తర్వాత ఆ, డిజిటల్ టీవీ కానీ వీటిని ఫిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా సార్ లాస్ట్కి వాళ్ళు కూడా అంతే దీనిగా ఉండి ఒక్క రూపాయి మన పాఠశాల తరపున ఇచ్చినా తీసుకోలేదు. సార్ మా బాధ్యత ఇది, మేము బిగించుకోవాలి, మేము బిగించి మేము ఫిట్ చేసి మేము పోవాలి అంతవరకే అని. కానీ చాలా మంచి అసలు వచ్చి ఆ వాతావరణం కానీ ఆ మనుషులు కానీ అందరూ కూడా చాలా సహృదయులై ఉన్నారు. నిజంగా ఇంకా రేపు మాపు రావాల్సినటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ కూడా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, అయితే ఒక పని చేస్తే ఎంత నిబద్ధత చేస్తారనేది ఎట్లా క్లియర్గా అర్థమైందంటే, మామూలుగా ఒక టీవీ ఇచ్చిండ్రంటే టీవీ ఫిట్ చేసి టీవీ కనెక్షన్ ఇచ్చి వెళ్ళిపోతారు. కానీ వితౌట్ పవర్ అంటే ఇంటరప్షన్ లేకుండా ఎటువంటి పవర్ ఉన్నా లేకపోయినా పిల్లలకి చదువులు నిరంతరాయంగా సాగాలని దానికి సోలార్ సిస్టమ్ కూడా పైన అందజేయడం జరిగింది సార్. నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. డిజిటల్ క్లాస్ రూమ్ అంటే మినిమం ఒక టీవీ ఇచ్చి టీవీ ఫిట్ చేస్తారు అనుకున్నాం తప్ప దానికి ఇంత ఒక సిపియు, దానికి ఒక ఇన్వర్టరు, పైన సోలార్ పవర్ ఇవన్నీ కూడా ఇస్తారని మేము కూడా ఊహించలేదు. నిజంగా మా ఆనందం అయితే మేము చెప్పుకోవాల్సింది కాదు. ఇంకా ఆ, మేము నిజంగా మా పాఠశాల నుండి మేమెంత మాకు ఎంత అవసరం ఉందో అంతకంటే ఎక్కువ రవీంద్ర సార్ గారు ఆ, పాఠశాలలో మాకు కావాల్సిన ప్రతిదాన్ని ఇంకా ఏమైనా కావాలి, ఇంకా ఏం కావాలి, ఇంకా ఏం కావాలని చెప్పి సార్ మమ్మల్ని ఇంకా ప్రోత్సహించడం జరిగింది. ఇంతకుముందు ఏం అడిగినా సరే అది కూడా అందులో పెట్టు, అది కూడా అందులో పెట్టు అంటే ఇంకా పాఠశాలకు సంబంధించి ఏ టు జెడ్ మనకు కావాల్సినవన్నీ కూడా అంటే ప్రభుత్వం ద్వారా ఏవైతే రావో అవన్నీ కూడా సమకూర్చుకునేటటువంటి ఒక గొప్ప అవకాశం మాకు దొరికింది. దానికి నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అంతేకాకుండా మరి మాకు కూడా చుట్టుపక్కల అనేక పాఠశాలల కంటే ఈరోజు మా దగ్గర కొంత మెరుగైనటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. కాబట్టి ఇది మా మీద ఇంకా మరి కొంచెం బాధ్యత పెంచిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా పా- పిల్లల తరపున మా పిల్లల కోసం మేము కూడా కష్టపడతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.